సామాన్యుడు హైదరాబాద్లో బతకగలడా? డబుల్ బెడ్రూమ్ రెంట్ ఎంతో తెలుసా? భాగ్యనగరం విస్తరిస్తోంది. IT, నిర్మాణ రంగం, వైద్యం, విద్య ఇలా అన్ని రంగాల్లో దూసుకుపోతున్న హైదరాబాద్కి దేశం నలుమూలల నుంచి వలసలు బాగా పెరిగాయి. దీంతో నగరం కోటి పైగా జనాభాతో కిటకిటలాడుతోంది. దీంతో అద్దె ఇళ్లకు డిమాండ్ బాగా పెరిగిపోయింది. నగరం నడిబొడ్డునే కాదు, శివార్లలో కూడా సామాన్యుడికి షాక్ కొట్టించే రేంజ్లో రెంట్లు పెరిగాయి. IT కంపెనీలు, ప్రముఖ విద్యా సంస్థలు, ఆస్పత్రులు ఉన్న చోట్ల ఈ డిమాండ్ మరింత ఎక్కువగా ఉంది. ఇల్లు చారెడు అద్దె బారెడు అన్నట్లు మారింది పరిస్థితి. IT ఏరియాల్లో అదిరే డిమాండ్. కరోనా సమయంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ఉండటంతో చాలా మంది సొంత ఊళ్లకు వెళ్లిపోయారు. దీంతో నగరంలో చాలా వరకు టులెట్ బోర్డులు కనిపించేవి. అయితే ఆ తరువాత ఉద్యోగులు తిరిగి ఆఫీసులకు హాజరవుతున్నారు. దీంతో IT ఆఫీసులకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఇండిపెండెంట్ హౌజులు హాట్ కేకుల్లా మారాయి. కరోనా తరువాత అద్దెలు రెట్టింపు. కరోనా తరువాత ఇంటి అద్దెలు కొన్ని చోట్ల రెట్టింపయ్యాయి. గచ్చిబౌలి, కొండాపూర్, మియాపూర్, కూకట్పల్లి ప్రాంతాల్లో ఇంటి అద్దెలు ఆరు నెలల కాలంలో పదిహేను శాతానికి పైగా పెరిగాయి. బేగంపేట్, ప్రకాష్ నగర్, సోమాజిగూడ, పంజాగుట్ట, బోయిన్పల్లి, మారేడుపల్లి, అల్వాల్ ప్రాంతాల్లో ఇరవై నుండి ఇరవై ఐదు శాతం అద్దెలు పెరిగాయి. ఎప్పటికప్పుడు పెరుగుతున్న ఇంటి అద్దెలు సామాన్యుల నడ్డి విరుస్తున్నాయి. జీతాలు తప్ప అన్నీ పెరుగుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేసే సగటు జీవి ఈ రెంట్ షాక్ తట్టుకోలేక శివారు ప్రాంతాలకు వెళ్తే అక్కడ కూడా అద్దెలు పెంచేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. డబుల్ బెడ్రూమ్ అద్దె ఇరవై ఐదు వేలు. ఓ అధ్యయనం ప్రకారం కొన్ని ప్రాంతాల్లో ఇంటి రెంట్లు గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మొదటి మూడు నెలల కాలంలోనే పది నుంచి పదిహేను శాతం పైగా పెరిగాయి. గతంలో పది పదిహేను వేలకు నగరంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అద్దెకు లభించేవి. కానీ ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు పైగా ఖర్చు చేస్తే దొరకని పరిస్థితి. శివార్లలోనూ పెరిగిన డిమాండ్. నగరు శివారు ప్రాంతాల్లో సింగిల్ బెడ్రూమ్ ఇంటి అద్దె ప్రస్తుతం ఏడు వేల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు ఉంది. డబుల్ బెడ్రూమ్ అద్దె పదకొండు వేల నుంచి పదిహేను వేల వరకు ఉంది. మధ్యతరగతి ప్రజలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్లు అద్దెలు తక్కువగా ఉన్న ప్రాంతాలకు మారుతున్నారు. శివారు ప్రాంతాలైన బోడుప్పల్, పీర్జాదిగూడ, హయత్ నగర్, ఎల్బీ నగర్, నిజాంపేట్, బండ్లగూడ, జాగీర్ తదితర ప్రాంతాల్లో అద్దె ఇళ్లకి డిమాండ్ పెరిగింది. అద్దెని షేర్ చేసుకుంటున్న వైనం. శివారు ప్రాంతాల నుంచి IT ఆఫీసులకు వెళ్లడం కష్టమని భావించిన కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు విదేశాల్లో మాదిరిగా డబుల్, ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్లను పంచుకుంటున్నారు.
ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలతో ఉండేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరికొందరు పేయింగ్ గెస్టులుగా ఉంటూ అద్దె భారాన్ని తప్పించుకుంటున్నారు. అద్దె ఇళ్లకు డిమాండ్ పెరగడంతో యజమానులు ఏటా అద్దెలు పెంచుతున్నారు. భవిష్యత్తులో ఔటర్ రింగ్ వెలుపల కూడా అద్దెకు ఇళ్లు దొరకడం కష్టంగా మారే అవకాశం ఉందని రియల్ ఎస్టేట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.